ఇప్పుడు ఎవరు నా తెలిసింది
అవి పట్టుకున్నా పూల పెట్టి సాదుకుంటా నేను.
అయ్యా
ముసల్దానా చూసిన నా మాటిన్నారు వాళ్ళు గచ్చిన వానికి లాంజ కొడుకులు ఈ కాంచాలు అన్నం పెట్టకుండా నీ ఆమె కోదన్నం తిట్టవాళ్ళను రాజ్యాన్ని రాజును.
నా కొడుకులు అయ్యో నన్ను చదువుకుంటాం అన్నారు కానీ నా 2000 నాకు నేను పోతా.
ఏంటిది
2000
మంచిది. 2000 ఎక్కడే?
నీ 2000 ఎక్కనే?
ఇప్పుడు ఎవరి దాకా ఇచ్చిన ఇక వాళ్ళు నన్ను చదువుకుంటా అన్నారు నా పైసలు
ఇవాళ కొత్తగా నేను రాజ్యం మీదకి వచ్చిన, 5 కుర్చీలు తెచ్చిన కొత్తవి.
అయితే నేను ఇచ్చిన పైసలతోటి
4 బుక్కులు 10 పెన్నులు.
నువ్వు ఇచ్చిన పైసలతోని 5 కుర్చీలు తెచ్చిన, 4 బుక్కులు తెచ్చిన,
4 బుక్కులు 5 పెన్నులు.
అయ్యా నీ ఇచ్చిన రూపాయలతోటి.
5 పెన్నులు తెచ్చిన. సుంకరానందం వెళ్ళినా వాళ్ళని పిలిపించడానికి వానికి 200 ఇచ్చిన.
అయ్యా
ఆడికి ఆడికి అయిపోయింది.
ఇప్పుడు నేను ఇంటికి పోతా అదే కొడుకు కూడా అనుకోని కూర్చొని చంపుతా అన్నారు వాళ్ళు. మూటకేసిన మొత్తున్నట్టు వాళ్ళు. అయ్యా
మరి ఇంత కొంట పోతే నా పిల్ల వస్తుందా నన్ను? నువ్వు అయిపోయి ఏం కట్టలు తెచ్చినావు మగడా అంటే ఏం చూపెట్టాలి? అది కూడి పెడుతుందా నాకు?
అది కూడు పెట్టు.
అయ్యా
అది రాగానే చెప్పే కట్టలు లేకుండా కట్టలు కట్టలు పట్టుకురా.
ఇప్పుడు ఏవా 2000?
లేవు అయిపోయినా వెళ్ళిపోయా వాళ్ళకి చెప్పినా.
ఇవాళ అవ్వ కనిపించిన దేవతలు మొక్కుతారు కానీ మనం అవ్వయ్యకు మొక్కుతారా? ఎట్టెట్ల మనసులో నా కొడుకు మీరు నా కొడుకులకు బుద్ధి చెప్పినావు
అరే చచ్చినాక కొబ్బరికాయలు కొడతారు.
అన్ని బరాబరే చెప్పినావని మీ అవ్వ చచ్చిపోతే నువ్వు కుండ పట్టలేదు, ఎట్టెట్ల మనిషి అన్నట్టు.
నీకు గాముచ్చడు ఎందుకు సపడవా?
అంటే నీ సాలో చక్కగా నా సాలు ఎట్లా?
నా సార్లు నీకెందుకు సపడవా? సపడవా?
చూసుకో ఇక.
ఏంటది?
నా 2000 నాకి నువ్వు ఎక్కడ పోతా నాకు?
నేను రాజ్యానికి రాజును.
నువ్వు రాజు నా 2000 నాకి ఇయ్యవా?
అయిపోయినాయి, అయిపో. అవి అకౌంట్లో పడిపో.
పాపం నీ నాయన ఒక చెల్లెను మీ తమ్ముని ఎత్తుకొని పశువులను ఎత్తుకొని వాడలపడి తిరుక్కుంటా ఏ కులం అనక ఏ మతం అనుకుంటా అడక తింటా నీకు ఎట్లా సిగ్గులేరా చెప్పగా?
ఏ మాటలు ఒడ్డు దాడుతాయి.
నీకు ఎట్లా మానం లేదురా? నా 2000 నాకి.
నీ అక్క ఇది రారకాడి, ఇది రారన్న మంచిదే.
నువ్వు ఎక్కడ పోతా నాకు 2000 ఇయ్యవా?
రారన్న మంచిది.
కొడుక
తెల్లగా పాడుపడలే ముసల్దానా.
నా 2000 ఇయ్యవా?
ఈ అక్క ఇది ఎన్నడదానం చేసింది.
వాళ్ళు పాపం నీ రాజా నువ్వు రాజ్యం సంపాదించి నీ దేశం సంపాదించి నీ చేతిలో పెడితే ఏమన్నా రాజ్యం ఇద్దరు పైసలు
నీ నువ్వు ఊహించిన మంచిదా? నువ్వు ఊహించిన మంచిదే లేవు లేవు
ఓ గాడిది ఇవాళ నువ్వు కొడుక తింటావా? తింటావా? నా 2000 తింటావా?
గొజ్జలు
తినిపో తినిపో, నా ఉత్సాహం అనుకుంటా పో. నా గొజ్జలు మంది పాటలకి ఎందుకు ఆశపడాలి గాడిది?
అయినా మంచిది.
నువ్వు అన్న మంచిదే. నాకు 2000 ఎక్కడికి?
పోరా కొడుకు, నా ఏరు కూడా తిన్నావు అనుకుంటా.
ఓ ముసల్దాన పో.
అయినా పది
అయ్యా నీకు పోతా చీను పోతా
పోయి ఆయన పోయి ఆయన పొద్దుకంగా ఆగింది దిగింది ఇప్పుడు పోయి.
జర సిక్కపడతాడు చేస్తాడు.
మళ్ళీ రాజునా మసేల మహారాజు అవ్వ నేను రాజ్యం మీద కానీ తొలత తొలత అత్తే రాగా డొక్కు ముసలి తూ తూ అని ఊతబట్టి. ఎంతైనా మా నాయన ఊళ్ళే ఇట్లా ఇచ్చేది మానవ ఈయన తీయవచ్చే. ఎంతైనా కానీ ఇప్పుడు నా పిల్లమ గట్ల చేయవచ్చే, వీడో ఇట్ల ఇచ్చేది తీయవచ్చే. కానీ మా అయ్యను, మా తోడబుట్టే చెల్లెను, మా తమ్మిని వాళ్ళను ఊళ్ళో లేకుండా చేయాలి. ఊళ్ళో లేకుండా చేస్తే నాది పాడమంటే పాడుతుంది, ఆడమంటే ఆడుతుంది. కానీ నేను అనుకుంటాను కానీ మరి నా పిల్లమే అంటుంది.
నా పిల్లలు అంటదా?
లేకపోతే ఇంటికన్నా తీసుకొస్తే నా విలువ వస్తుంది అబ్బాయిని చదువుకుంటే. ఆనాడు పిల్లగాడు చూడు ధనాధనం అంట నేను ఇళ్ళ వేడికి పోతాను బయలు వెళ్ళినాడా
బయలు
రామ రామ రామ
రామ.
పేరు పెట్టి భార్యను పేరు పెట్టి ప్రేమ కొద్ది అరే రామ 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 మామా శశిరేఖ చలో డోర్ నికల్ మనిషి
మళ్ళీ టాపిక్ ఈ టాపిక్ ఇంకో టాప్ పోసులేగా.
దామ్మదా అమ్మలాడి
అగో ఎవరు కావచ్చును నా ముందరకు వచ్చి ఎవర్రా
చూసుకో, దాన్ని నా ధనం తెలుస్తలేదు.
లేడు పో.
మావ లేడు పో, మా పడికి రా.
మాపడికి రాపో.
అయినా రాజన్న మా పడికి ఎందుకన్నా?
ఏంది చెల్లె?
మా పడికి ఎందుకే?
మాటకు ముచ్చటకు.
ఏ మాటలేదు ముచ్చలేదు కదా. అంతేనా?
అంతేనా?
ఏ నీ భర్త నచ్చిన నీ అమ్మని
అగో నా ఇంటి ముందరకు వచ్చి ఏంది? ఓహో మా ఇంటి సాకలని ఇట్లా కావచ్చు.
సాకలిరకం బొర్ర వాడు.
సాకలిరకం. ఏ పోతానవా?
ఒకటి
ఎవరు దూరం రమ్మంటారే కానీ తెచ్చటోళ్ళు అయితే లేరు. ఎవరు దూరం రమ్మంటారు?
దాదాపు అని చేపుతారా నీకు?
అని పిత్రాడు సొమ్ములకి తుడిసామని నాకు
రేపు పోవాలి నేను.
ఇంటి ముందర వచ్చి ఏమరే ఓహో మా ఇంటి సాకలైన ఇట్లా కావచ్చు. వాళ్ళ సాకలీరుక బొర్రవాడా ఓ ఇళ్ళని పడవ పెట్టి ఓ మొండెట్ల పట్టుకొని వ్యవసాయాలు చేస్తున్నారు వాళ్ళు. వ్యవసాయాలు మూలవాడా, వాళ్ళ వ్యవసాయాలు పడవవాడా. ఓ నిమిష సీరే మొన్నిష సీరే అవతల మొన్నిష సీరే అవతల మొన్నిష సీరే బాత్రూమ్ కూడా అట్నే ఉంటా పట్టుకొని పోయి వింటుకొని రాపో.
అవన్నీ సాకులోడు అనుకుంటాను.
ఏ వాళ్ళు కాదు కావచ్చు.
ఓ గవలేని ఇట్లా కావచ్చు.
గణేష్
వాళ్ళ గమలిరకం బొర్రవాడా ఓ వాళ్ళ తలకు మొగి పురుగు తలగా వాళ్ళ మోకులు ముత్త వాళ్ళ మూలవాడా. ఓ సమ్మక్కల పున్నం ఎల్లక్కల పున్నం అత్తే కట్టల పొంటి మండలు పెట్టుకొని కొట్టి పోసుకుంటారు కళ్ళు పాడగారు.
ఓ పోరి వాళ్ళు పట్టి పోసుకుంటే నీకేమైతుంది?
ఓ వాళ్ళు కొట్టి పోసుకుంటే నాకేమవుతుందంటే మొన్న మావాడు ఉన్నప్పుడు కమ్మడి కళ్ళు తెచ్చేది గమలైనే. మొన్న మావాడు అనకుండా వేయండు, హనుమకొండ వేయండు.
ఆనకొండ కాదు హన్మకొండ.
మావాడు వేణుతో పోసిండు గమలైనే. పెద్ద బడి కళ్ళు తెచ్చిండు, పెద్ద బడి కళ్ళు తెచ్చిండు.
మంచినే
ఆ కళ్ళు ముక్కడు పెట్టుకుంటే పుల్ల రుడ్డు,
అది కోత వేయింది ఉన్నట్టున్నదే.
ఓ పుల్ల రుడ్డు. ఇక ఆ కళ్ళు అయినా వానికి వస్తే ఏమత్తది, మీ పోతే ఏమత్తది?
వీడికి వస్తే ఏమత్తది? ఉంచుకున్నాను వస్తే ఏమత్తది?
ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు ఎవరా?
మీ కింద భార్యలు జీతంగా లేరా?
అంతే జీతగాని పోతే ఏమవుతుంది అని ఓ ఆకలి అయినా ఇటు వేసుకొని ఇటు వేసుకొని గిలాస ఇది గిలాస గిలాస ఇది గిలాస ఓ 7 గిలాసులు అయినా కిలో కిలో బొబ్బర్లు బుక్కిన
అవని కడుపు పాడు పడగానే అమ్మ కొడుకు కిలో బొబ్బర్లు 7 కిలో సోకాళ్ళు.
7 గిలాసు. ఇక కళ్ళ అయినాక కంకర నుంచి ఎట్లా బండి పోయినట్టు గడగడ గుడగుడ గడగడ గుడగుడ.
ఓరి తాత
ఇక ఇక ఇంటానికి 20 గుంట్ల మట్టి కలిపిన.
కొడుకు
అది వాన కొడితే కొట్టుకపోతుంది అది
ఓ దాన్ని కొట్టుకుపోకుండా మంచిగా దాన్ని దున్నిచ్చి రోడ్ వెటర్ కొట్టించి అలా బెండ చెట్లు బీర చెట్లు కందగడ్డ పెడితే ఓ ఈ ఊరు మొత్తం నా కూరగాయలే.
తలపున కందగడ్డ
ఆ గడ్డలన్నీ మా బావలకే పెడతాను అన్ని.
ఆ ఈటుతోనే మంచి పెద్ద పెద్ద ఊరిని ఆ ఈటుతో
ఏ వాళ్ళు కానట్టున్నది.
వాళ్ళు కూడా కాదు సేవలు కావచ్చును.
నీ అవ దానికి నాకు ఒకటే సిగ్నల్. ఏది మన ఐడియా ఎయిర్టెల్ సిగ్నల్ ఉంటుంది చూడు, అవి అట్లా అందుకో అని అంటే దాన్ని నాకు ఒకటే లెక్క. నీ భర్త నచ్చిన దొంగలంటే బతికా
అయ్యో ఓ దేవుడా, ఓ రాములా, నీ సాకలైన అనుకున్నా గమలైన అనుకున్నా, ఆయన సాకలైన కాదు గమలైన కాదు, నా ఒకడే వచ్చిండే నా. ఇంటి ముందర పోతే నన్ను దిమ్మక్క దమ్మక్కేతుడు కావచ్చే నావో. అవ్వో గింత బతుకు బతికి ఈ ఊళ్ళో మౌన చేత దెబ్బ పడతానా?
మొగ చేత దెబ్బ పడతారా?
అంతే అగ్యాసుడు ఐసేయాలి.
అవ్వో ఆయన సంగతి నా సంగతి. ఏందా పైసలు తెచ్చినావా?
తెచ్చిన రెడీలు ఉన్నాయి
ఎక్కడన్నా
కట్టలు ఎక్కడున్నావు?
కట్టలు ఆ బయట
ఏ బుక్క ఉన్నగల మొగని ఈ ఊళ్ళో మొగలు బయట ఉండాలా?
అవతల
ఇతల ఇతల
ఉంటారు.
ఓ ఉంటానా రా మీ ఊళ్ళో?
కొసాకిట్లా
ఆయన ఉంటాడు.
నరసా పంటానా చూస్తానా?
నాది ఒక్కంతే వేరు ఉంటుందా సారు?
కొత్తలో నీళ్ళు తాగుతుంది తాగి.
మీ అన్నదమ్ములు అందరూ ఉంటే నేను కూడా ఉంటా.
మరి మేము ఎందుకుంటామే? పొద్దున్న నువ్వు ఉండాలి కదా.
నేను ఎందుకుంటున్నా లంచే, నేను ఎందుకుంటున్నా?
అయినా ఎక్కడున్నావయ్యా?
కొసాగిట్లున్న తిర్రమర్ర బజ్జులు.
కొత్త వాకిట్లున్నావా? అక్కడ నుండి వచ్చేస్తున్నా. ఓ బావా, ఓ బావా,
ఓ మరదలా,
ఏ అంకవాడు ఇప్పుడు చదవడారు.
నువ్వు తల్లడియకు, నా నరాలు చల్లబడి అప్పుడే.
ఓ బావా,
అది సర్పంచ్ అన్నప్పుడే నాకు ఆ పాపాన్ని అయిపోయింది.
ఏ
ఓ బావా, మబ్బులన్నీ మస్కవారినాయి బావ, గుమ్మలన్నీ కూడా ఏరినాయి బావ, సుక్కలన్నీ కూడా వచ్చినాయి బావ, మల్లెలన్నీ వదిలినాయి బావా.
ఓ
బావా ఎక్కడున్నావో వల్ల కూర్చుని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తావో? బావా మబ్బులన్నీ మస్కవారినాయి బావ, గువ్వలన్నీ కూడా ఏరినాయి బావ, సుక్కలన్నీ కూడా వచ్చినాయి బావ, మల్లెలన్నీ వదిలినాయి బావా. బావా ఎక్కడున్నావో వల్ల కూర్చుని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తావో? బావా కళ్ళకు కడియాలు పెట్టినాను బావ, కంటికి కట్టుగా పెట్టినాను బావ, నొసన బొట్టు పెట్టినాను బావ, పట్టు చీర నేను.
అవ్వా లేస్తుంది లేస్తుంది, పురాణ పోతుంది.
చెడలు ఏమడతాను అన్న ఆ నర్సే అదే చూస్తాను, వంగి వంగి చూస్తాను నర్సే.
ఏం కనిపిస్తాను ముడకొడుకు? అడు చూడు,
అమ్మో నీకెరక ఆయనకెరక మరి ఇదేందో మరి.
ఇదో నవ్వుతాను ముక్కు నడుతాను, ఏం కనిపిస్తుంది? అడు చూడు. బాబా ఎక్కడున్నావో నీ కోసం వచ్చిన
ఎక్కడున్నావో
బాబా హైదరాబాద్ పోయినాను బాబా, గట్టి సపల్లి తెచ్చినాను బాబా, మసాలా మంచిగా రుద్దినాను బాబా, మనసు పెట్టి పులుసు చేసినాను.
నీ పులుసు అంటే
అబ్బో ముడకొడు ముడకొడు కన్ను కొడతాడు.
నీ పులుసు అంటే నర్సే పోయి నీ పేరుగా పుర్రు కొట్టుడే కొట్టుడు.
ఇక లోటకే ఎరక ఎరకపో
ఆ కాలువ పోయింటి పోయి ఒడ్డున పట్టుకొని పులుసు కొడతాడు. ఆ పులుసు తాగి
పులుసు కర్రీలేని పులుసు.
బాబా ఎక్కడున్నావో నీకోసం వండిన చేపల కూర రుసనవో. బాబా తిన్న తిండి పీడ పడతలేదు బాబా, కంటికి నీరనే మరిసినాను బాబా, పానము నీ మీద గుంజుతుంది బాబా, ఎగబాటి నీ
అరే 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 నీ గోస మీ మొగనికే తలుగుతుందో, మీ మామకే తలుగుతుందో, నర్సేకే తలుగుతుందో?
అగో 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 అగో
నన్ను మామాకెందుకు జరుగుతుంది?
ఎందుకంటావా?
ఆ సినిమా
మీ సినిమాకే తలుగుతుందో, లేకపోతే అక్కడ కూర్చున్న మీ బావకే తలుగుతుందో.
ఎందుకు వాళ్ళకేం జరుగుతుంది?
మేము చెడు చూడం, చెడు మాట్లాడం.
ముద్ర రాసుకున్నాడు ఆ బావే ఈ బావ ఉన్నాడు మళ్ళా.
ఆయనే అప్పు సప్పాయాలు అప్పకలు అప్పే ఉన్నాడు మరి.
ఎందుకే
మరి అంటావు ఉండాలి మంద అంటావు.
అంత మందన
మందే అన్న మనిషిని.
ఏ నీ కూడా డొక్కుడకుండా
బంగారు బాబు నీ గుండెల్లో తోటితే బంగారం నిన్ను ఏలుకుంటాను.
బాబా ఎవరేమనుకున్నా నువ్వు ఒప్పుకోకున్నా నీ మీద నా ప్రేమ నిండుకున్నా బాబా ఏడలు నింద యేసుడే బాబా ఏడు వట్టి పోలు దేవుడే బాబా. బాబా ఓసారి రావో, మంచి రోజులు ఉన్నాయి ముంగట పెళ్లి చేసుకుందాము.
పెళ్లి చేసుకుందాము.
బాబా ఓసారి రావో, మంచి రోజులు ఉన్నాయి ముంగట పెళ్లి చేసుకుందాము.
మంచి రోజులు ఉన్నాయి ముంగట పెళ్లి చేసుకుందాము.
నా రావే నాదా, నా రావే నాదా, నా రావే నాదా, నా రావే నాదా, నాదా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదా, నాకన్నా ఎక్కువ నీకు ఎవరు నాదా, నా పైసలు ఏవి నాదా, డబ్బులు ఏవి నాదా, పైసలు ఏవి నాదా, డబ్బులు ఏవి నాదా,
పైసలు
పైసలు ఏవి నాదా, డబ్బులు ఏవి నాదా,
కూడా బట్ట చెప్తావే నీ కోసేవా 9 రూపాయలు
పైసలు ఏవి నాదా, డబ్బులు ఏవి నాదా.
దీనికి పిచ్చి లేచిందిరా. పోతే నిన్ను పిచ్చాల్సింది పోదాం.
ఆ గోసులో కాదు.
గోసిలా కాదు, వెనకటి పెద్ద మనుషులు దొంగతొర భయానికి నడికట్లు
ఇంకేంలే మరి.
వేసుకో తాత.
వేసుకోపోయేదా? అవు ఆయన తెలిసే ఆయన నువ్వు పెట్టుకున్నావా?
ఆయన పెట్టుకున్నాడు అప్పుడు. మరి
ఉన్నదా నీ దగ్గర ఇప్పుడు?
నడికట్లనే.
ఉన్నదా?
నడికట్టు
ఇంటికాడ పెట్టచ్చినావా? ఉన్నదా? ఇంటికాడ పెట్టచ్చినావా?
ఇప్పుడు లేదు, ముదట్లేదా?
లేదు.
కానీ
పైసలు ఎవినా?
నేను ఎక్కడ ఉండేటోడిని
నీ అవ్వ నేను తిని కూడా వాడేటోని కోతి లెక్క తయారు చేసి రాజ్యమేలు దేశమేలు 10 మంది మంచి పేరు రావాలి.
నీ మంచినే నీ తాడదెబ్బలో నీ తలపడ ఈ మీటర్ మీద కొడతావరా, ఈ మెత్తడి పాన మీద కొడతావరా?
ఆడకూడదు కాయమంటది మా ఆదర్శ ఇట్లా
మెత్త మీద కొట్టిండు.
మెత్త విన్నా అయ్యో నీ
మీద కొట్టలే, మెత్త మీద కొట్టిండు.
అట్లా కాదే.
ఏంది
నేను పోయి పోయి కచేరి కాడికి వచ్చిన కంచెలు కంచెలు ఇంటి ముందుకు వచ్చిన పైసలు కాదు.
పైసలు? అవి పైసలు
సాకలోడు అంటివి, మంగళోడు అంటివి, గౌన్లోడు అంటివి,
కట్టం లేకుండా కట్టలు కట్టలే.
ఇట్లా తయారుగా మొగడా, అట్లా తయారుగా మొగడా.
ఇట్లా తయారుగా అంటివి, పోటు వేసుకోమంటివి, కోతిగా బొట్టు పెట్టినట్టు పెట్టి పెడితివి.
పెట్టి.
ఇక వాళ్ళు ఊళ్ళో అంతా వీడు గంగెట్లోడు మరి అన్ని ఉన్నాయి కానీ నీకు ఎత్తేదని వాళ్ళనమాట.
ఇంకా మంచిగా మంచోడు.
వాళ్ళు నీ ఎక్సలేదని వాళ్ళనమాట. నువ్వు ఈ ఊరు నీదేనా ఇంకో ఊరు ఉన్నది ఆ ముందట అని వాళ్ళనమాట.
అలాగే తాడు దెబ్బలో నీ తలపన ఏడ తెలుసుకున్నారా?
లంచముండదు
కొట్టుడు పాడుగాను ఎంత లేని కొట్టుడు గీల కొడతాను ఎవరా?
గట్ల తయారు చేసి
గోరు గిట్లేసుకున్నావురా? ఎవరు సోపదాన్ని మాత్రం దాకా తిరగరా తిరగంటే మన సోప తీసమని పడతావు. ఒక్కరు వస్తా వస్తా కొడతా ఈత గిట్ట కొట్టు కొడతా అర్ర మంచిది.
అయితే ఎవరనుకుంటే నాకేంది, నా పిల్ల మంచిగా తయారు చేసింది. నేను కచ్చిరికాడి పోతుంది. కచ్చిరికాడి పోయినాక ఆడ మంత్రి ఉన్నాడు. నేను వానికి తయారు చేసిన అన్నీ అన్న.
అంటే
ఏదో పిచ్చి గిట్ల చేసిందా చూస్తే అంటాను అని అంటే నేను వానికి పీక పడితే వానికి అర్థం అవుతలేదు. పీక తీసేసిన. ఏ లేరా, నేను రాజ్యాన్ని రాజునని అన్న. నువ్వేమైనా గంగెట్లు ఊళ్ళో పోయి ఆడుకోకి కచ్చిరితో వాడంట. అట్లా కాదురా, నేను శుభశీల మహారాజు కొడుకు ఉమశీల మహారాజు అని అన్న. ఆడు వంగనే ఏ లంజ తయారు చేసిందని నన్ను వాడంట.
వాడు మంత్రి నన్ను
మంత్రి ఏ నా పిల్లలు లంజ అంటే ఎవరో బడివే, నేనే లంజాలే, నన్నే అననీయలేదు లంజాలి, నువ్వంటే ఎవరో బడివే అని అన్న. అన్నాక చత్ నా మంచిగా లేవా ఇజ్జత్ పోతుంది నలుగురు వస్తే అని ఆగమని అన్ని ఇప్పేసిండు వాడికి. అన్ని ఇప్పేసిండు, మొహం అంతా తుడిచిండు. నేను ఆడ కూర్చున్నా. కూర్చొని అరే ఎవరు వత్తలేరు రా అని అనే వరకు ముసలి వచ్చిందే.
ఇచ్చిందా? ఆయన ఇచ్చిందా?
రెండు
ఏ 2000 ఇద్దే నాకు.
ఆగే
నీ దగ్గర ఉంటే ఆగే ఉండ కొడుక ఇద్దే.
చెప్పదాకా నేనే
నీ దగ్గర ఉంటే ఆగే ఈ పంచను ఈ పంచను.
పెద్ద చెప్పదాకా ఇగో 2000 ఇచ్చింది. 2000 ఇచ్చినాక ఏదో ముసలిదాని అంటే నా కొడుకులకి ఇట్లా అన్నం పెడతాను పిలిపించిన వాళ్ళ పొడి పొడి తిట్టినా. ఇక తిట్టినాక వాళ్ళు ఇద్దరు తీసుకొని కొద్దిగా గచ్చిన వెంకలు మెట్లు దిగిర్రే. వాళ్ళు ఏం కుసకుస పెట్టిరో మళ్ళీ మర్రింది. నా 2000 నాకు అంటది.
ముసలిది ఇచ్చినావా?
ఏ ఇంకా అట్లయితే నేను ఇయ్యా, అది అవసరం లేదు, నేను పంచాయతీ చేసినా, నేను 5 కుర్చీలు కొన్నా, 4 బుక్కులు కొన్నా, 10 పెన్నులు తెచ్చినా అని అన్న. ఓరి పిడాత అది ఇయ్యవారు అంటుంది
నిన్ను కొంచెం మాట
నన్ను. నేను రాజును, నన్ను ఇయ్యవారంటావు అని అన్న.
నేనేం లేదు.
నువ్వల్లే ఏమున్నది, దాని ముసలి పాడని అంబరెత్తదో గుడికెత్తదో ఇక సుట్ట తాగిందో దాని
నేను ఏడు ఉంచుతాను రా నీ ఉంచుడు పాడుగాను.
దీనికి
నీ సేవలు ఉంచుతావురా?
మరి దీనికి అర్థం కావద్దా? ఇదే తోలే మరి
నువ్వు ఎంత బాధపడ్డావు 2000 కొరకు.
యాక్షన్ చూపిస్తారా?
యాక్షన్. అయితే మళ్ళీ ఇటు మరిందే, ఇటు మరి ఏమంటుంది,
ఏమంటుంది?
2000 అంట.
అయ్యా నా 2000 ఇయ్యను మళ్ళీ.
ఓ
ఏ నేను ఇయ్యన్నా, నా 2000తో నువ్వు ఉచ్చదాకా
ఏంది నీ ఉంచుడు పాడుగాను? ఏడు అర్థం అయితే అది అట. ఓ మా సర్రగా ఓ సార్ చెప్తాను వచ్చినారు.
మళ్ళా మళ్ళీ ఇటు తిరిగింది,
నేనున్న వచ్చిరుగా ఈ ఊరు మీద అయితే.
మళ్ళీ ఇటు తిరిగిందే. ఇగో మర్యాదకు నా 2000 ఇయ్యను. ఏ నువ్వు ఊహించినా మంచిదే, నువ్వు ఉత్సాహం అన్నా మంచిదే, పో నా పిల్లం కట్టలు లేకుండా కట్ట కట్టలు నమస్కారం అన్నా. ఇగో ఇయ్యవారు అన్నది మళ్ళా ఇయ్యవారు అని నా గొద్దెలు తిన్న.
ఎందుకన్నది మరి?
బాగితో తాను చేయకుండా పర్వాలేదు ఇక.
ఎందుకన్నది మరి?
ఎందుకన్నది మరి అది ముసలిది?
లంజ కొడుక, నీ అవ్వకు అగ్గి పెట్టలేదు, నీ తమ్మిని సాదలేదు, నీ చెల్లెని సాదలేదు, నువ్వు రాజ్యం అని రాజ్యం వెళ్తావా?
నీ చాలు తక్కువ.
నీ సాలు సక్కే లేదు, నువ్వు అవ్వయ్య కన్నం పెట్టు అంటావా అని అవ్వ కచ్చిరికాడికి వచ్చిన మానం తీసిర్రే. మరి ఎట్లా అని అన్న ఇప్పటికైనా నీ అయ్యని తీసుకొచ్చుకో, నీ చెల్లెని తీసుకొచ్చుకో, నీ తమ్మిని తీసుకో, మంచిగా సాదుకో, సాదుకుంటే మంచి పేరు వస్తుంది. అవ్వయ్య ఎంతైనా కనిపించే దేవతలకి ఎవడు మొక్కర్రా, కనిపించని దేవతలకు ఇక ఈ బిడ్డ వస్తుంది, ఆ బిడ్డ వస్తుంది, ఈ మనోడు వస్తాడు, ఆ మనోడు వస్తాడు, గుడ్లు తెస్తాడు, వాడు పూరీలు తెస్తాడు, వాడు బజ్జీలు తెస్తాడు.
సచ్చినాక
చచ్చినాక ఇప్పుడు మనున్నప్పుడు పెట్టరా బడివే
ఏంద్ర యూచుడు పాడుగాను అవి అయ్యో మజర్రగంతి.
అది పైపు ఉంచుతాడు.
అక్కడ అక్కడ
ఓ మీ కొడలు మిమ్మల్ని మంచిగా అరుచుకుంటే మీరు ఆగపోతురు.
వాళ్ళ కోడలు నడుచుకొని నువ్వు చూస్తానా ఆనే?
ఇక అందుకోసం ఇజ్జత్ పోతుంది. ఇక మా అవ్వ మా నాయన ఏడున్నారో, మా చెల్లె మా తమ్ముడు ఏడో పోయి తీసుకొత్తిగా తీసుకొచ్చి ఆదుకుంటే పేరు కత్తాం మనం.
నా నాదరావే ప్రాణే నాదా ప్రాణే నాదా
నేను
నాదా బతుకుద్ది కాదు నాదా ప్రాణే నాదో వద్దు అంటానా, వద్దు అంటానా.
తీసుకొస్తా అంటున్నా, నేను తీసుకొస్తా అంటున్నా,
ఇప్పుడు పోతావు,
నీకు ఇప్పుడు
పోతా
పోయి తీసుకొస్తావు. తీసుకొచ్చిన మనం నిన్న మునిగినా చలి ఏర్పడేది.
సరే
ఏర్పడదు.
మన అయినా మొత్తం లంగలం కావాలి, కాకుండా మొత్తం లంగలం కాకుండా ఉండాలి. ఇప్పుడు మన అయినా మొత్తం లంగలం అయినా ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి సాధ్యం అంటారు.
అవు
మన సాధ్యం మనకు మంచి పేరు వస్తుందా?
ఎట్లా మరి?
మంచి పేరు రాదు. వాళ్ళని తీసుకొచ్చుడు కాదు, సాదేది కాదు. ఇంత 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 నీ తమ్ముడు పెద్ద పెరిగిండు.
పెరిగిండు.
వానికి వాడు తీసుకొచ్చినాక వాడిని పెంచి పెద్ద చేసిన వాడిని పెళ్లి చేస్తే సగం రాజ్యం వానికి రాసియాలి.
అవు ఆశీర్వాదే.
ఇయ్యన్న అయ్యద్దా? ఇయ్యాలే. రేపు రేపటికల్లా మీ చెల్లె పెద్ద పెరిగింది, దాన్ని ఎలా రేపో మాపో రేపో వానికి ఇంత పెళ్లి చేస్తాం, నాలుగు చెట్ల సాటికి ఇస్తాం. ఇచ్చిన కాడ మట్టిన పోతుందా? పందిళ్ళు లేడో 10 లక్షలు అడుగుతాడు.
50 50 వేసుకో.
ఓ 50 లక్షలు పెట్టి దానికి
50 ఇస్తే అంటే మరి మా అబ్బాయి సంపాదించలే.
ఏ ఇత్తేంది ఇత్తే
సంపాదించింది
ఈ రూపాయి లేదు, ఇది
పలిపాయ సంపాదించింది.
ఒక్కనాడు వచ్చింది
రూపాయి లేదు, ఇది దీని అబ్బాయి చచ్చిపోతేనే మా అబ్బాయి అది
ఒక్కనాడన్నాక కచ్చిరి కాడికి పోతే చెప్పు దెబ్బల పాలవుతాడు మగడు.
ఆ షటర్ లేస్తాందే మీది మొక్కన ఎందుకు
మగడు చెప్పు దెబ్బల పాలవుతాడు.
చెప్పు నువ్వు చేసిన కథ అక్కడికి వచ్చింది.
ఇస్త్రీ చేసుకుని చేయడు.
నువ్వు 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 తోలినట్టు నేను పోతుంది.
పోతా చెప్పు దెబ్బల పాలవుతాడు ఎవరు?
చెల్లి అంతా పోతుంది.
రేపు రేపటికల్లా మీ చెల్లి అత్తగారి ఇంటికి పోతుంది. పోయినాక దాని మొగడు వస్తాడు. దాని మొగడు వస్తే మళ్ళీ మన ఇంటికి వస్తాయి. అదో గీసాడు గీసాడు పెద్దవాళ్ళు చూసి దానికి సభ లేకున్నా మరే దానికి వదిన ఉన్నది, దానికి సిగ్గుండద్దా, దానికి శరం ఉండద్దా, వదినకు ఉండద్దా అని మళ్ళీ అంటారు.
మళ్ళా అంటే నీ మొక్కలు తిరుగుతుంది గాలి.
మళ్ళా మళ్ళా 50 లక్షలు ఇచ్చి అని పెళ్ళి. ఓ నా శరీరగంతి నీద ఎర్రన్నది తెచ్చిరిక నా జోలికి రావి. ఈ వరకు నేను మా మంచి లంచం కాదు మరి, నాలుగే మచ్చ లంచం మరి.
ఓ దాని జోలి ఒక్కరి, అది తక్కువది కాదు అది. ఆ లంజ దాని అవ్వలంజ గట్లగా అన్నది.
గట్లా అయ్యో వాళ్ళని తీసుకొచ్చుడు కాదు, మనం సాధేది కాదు. వాళ్ళు ఊరుకు దూరం ఉన్నారు, అడవికి దగ్గర ఉన్నారు. వాళ్ళని తీసుకుపోయి అడవిలో సాగదోలి నువ్వు ఇట్లా నువ్వు వచ్చే వరకు నువ్వు నీకు గుడ్డు పెడతా మంచిగా.
బాబా కోడి బాబా అది మా గుడ్డు పెట్ట.
కాదు కాదు, దుకాణంలో కొడుకుడు తెచ్చి పెట్టి పెడతా. వాళ్ళని చంపినామనుకో పీడ వస్తుంది, కొడుకు వస్తుంది. అది మనది అవుతుంది, ఇది మనది అవుతుంది.
బాబా గుడ్డుకోక సొట్టు పోతుంది.
ఎక్కడ అది మనది అవుతుంది, ఆయన మనది అవుతాడు.
ఎవరికో లంగ పోయింది అట్లా.
ఇద్దరు ఉన్నారు కదా మొగలు కూడా. మా మాట మంచిగా లేదా?
అగదూడు పాపకారు శశిరేఖ వాళ్ళు మన ఇంట్లో ఉండద్దు. ఒక్క నువ్వు ఒక్కరికి ఉండే రాజ్యం ఇద్దరు అందములు శీర్షకమవుతుంది. ఆగో చెల్లెని చాదుకుంటే చెల్లెకు పాలు ఇవ్వవలసి వస్తుంది. అగదూడు మనుంటే ముసలను బుక్కెడు పోగాని సత్యవేల ఖర్చు పెట్టాలి. రాత్రో రాత్రి నడి రాత్రి ఏ గట్లను విడిచిపెట్టిరా బాధకు భరింపలేక ముగ్గురు ఏ బాయిలన్న పడతారు, ఏ శరన్న పడతారు. మనకేం పని అని ఆ శశిరేఖ పోని ఎల్లగొడతా అంటే రాజు యొక్క భార్య మాటలు పట్టుకున్నాడు. దాని మాట వినకుంటే నాకు స్థలం లేదు అనుకోని ధనధన వంటనైనా అల్లనే రాడి అల్లనే రాడి అలకు బయలుదేరి పోతున్నాడో. అల్లనే రాడి అల్లనే రాడి వాడకు వెళ్ళేరా. అల్లనే
రాడి అల్లానే రాడి
అల్లనే రాడి
అల్లానే రాడి
కనవచ్చే తవ్వల్ల ఎన్ని గల్లాదో అనుకున్నామి.
కానాడు ఆ కొడుకు వద్దంటే అర్ధరాత్రి పండు కొట్టే ఎల్ల బతుకు గడ్డ కొరక నూతుని సంటి పిల్లల బాల పని అల్ల కొడుకు వద్దంటే అయ్యో కొడుకు చూసి ఆనాడు కళ్ళ తల్లి ఏమనుకున్నాడు? ఓ బిడ్డరా శశిరేఖ బిడ్డరా శ్రీవల్లిదేవి, అయ్యయ్యో బిడ్డ ఎవరో అనుకున్ననే అవ్వా, నీ తోడ పుట్టినోడు ఎల్ల వస్తాను బిడ్డలను నోరారా అన్నని పిలిచే రామబాణం కొట్టినట్టు. ఓ బిడ్డ ఎల్ల నువ్వు నోరారా అన్నని పిలివే బిడ్డ నీ ఎప్పుడు వెనక చూడు ఆ కన్న బిడ్డతో నీ చెప్పిండు బిడ్డ నీ పెద్దన్న ఉమంత మహారాజే అవ్వా. అయ్యా ఒక్కసారి బిడ్డరా, ఒక్కసారి బిడ్డరా, నువ్వు అన్నంటే బిడ్డరా, అన్నని పిలిస్తే రామబాణం కొట్టినాడు, నువ్వు అన్నని పిలుచుకోవే.
అయ్యా అడవిల్లా చూడురా బాలారో శ్రీ వల్లిరా అన్న అంటే బిడ్డకు ఆడి విల్ల చూసినవా నా తోడ పుట్టినా నా కొడుకు అన్న ఇన్ని రోజులు నన్ను దూరం కొట్టినా మా మీద ప్రేమ కలిగింది కావచ్చు మా అన్న అని ఆడి విల్ల చూసిన అన్న వేడికి.